డియర్ ఫ్రెండ్స్, నిన్న వీడియోలో జీవితంలో మనం తెలుసుకోవలసినటువంటి కొన్ని ముఖ్య విషయాలు ఒక ఐదింటిని మీ ముందు ఉంచాను. ఇప్పుడు ఇంకొక 5 విషయాల్ని నేను చెప్పదలుచుకున్నాను. ఒకటి, బలవంతుడికి బలహీనుడికి మధ్య జరిగే ఘర్షణలో ప్రేక్షక పాత్ర వహించడం అంటే తటస్థంగా ఉన్నట్లు కాదు, బలవంతుడి పక్షం వహించినట్టు. దానికి కొంచెం మనం ఫీల్ అవ్వాల్సి ఉంటుంది. 2, అతి నిద్ర, బద్దకం, భయం, కోపం, నిరాశావాదం, ఈ 5 అతి చెడ్డ గుణాలు. వీటిని పొరపాటున దగ్గరకు రానిచ్చినా జీవితంలో పైకి రావడం కానీ సుఖపడటం కానీ జరగదు. ఇక అన్నిటికంటే మించింది అహంకారము ప్రతి ఒక్కరి నుంచి, ఆఖరికి భగవంతుడి నుంచి కూడా మనల్ని దూరం చేస్తుంది. అంచేత మనం చేయాల్సింది ఏంటంటే మనలో ఉన్న అహంకారాన్ని దూరం చెయ్యాలి. ఇక 4, ఉపాయాన్ని ఆలోచించేటప్పుడే రాగల అపాయాన్ని కూడా అంచనా వేయాలి. ఎందుకంటే మనం సాధారణంగా ఒక పక్క నుంచి ఆలోచిస్తూ ఉంటాం, మనం రెండు పక్కల నుంచి ఆలోచించాలి. ఇంకొకటి, భగవంతుడు కూడా మనకి సహాయపడతాడు. ఆయన మనం 10 రకాలుగా అనుకుంటే ఆయన 11వ విధంగా సహాయపడతాడు. మనకు 10 మార్గాలే దొరుకుతాయి, ఆ 11వది భగవంతుడు మనకిస్తాడు. భగవంతుని నమ్ముకుని మనం చెయ్యాల్సింది మనం చెయ్యాలి. ఇక ఐదవది, ఆఖరిది, నీ తప్పును ఈరోజు కప్పిపుచ్చుకున్నా రేపటి దాని పర్యవసానాన్ని మాత్రం తప్పించుకోలేవు. ఇది ఖచ్చితంగా మనం నమ్మి తీరాలి. మనం చాలా ఉదాహరణలు కూడా మనం చూస్తున్నాం. ఏ తప్పుని, ఏ అబద్ధాన్ని ఎంతకాలము మనం కాపాడలేము. ఈ వీడియోని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు నేను చెప్పిన అంశాలన్నీ నా డెస్క్రిప్షన్లో ఒక్క అక్షరం కూడా తేడా లేకుండా మీ కొరకు ఉంచుతున్నాను. దయచేసి అవసరమైతే వాటిని మళ్ళీ మళ్ళీ మననం చేసుకోవటానికి వీలుగా నేను ఇది మీకు చేస్తున్నాను. మనసా వాచ మీకు చేస్తున్నాను. నా డిస్క్రిప్షన్లో మీరు చూసుకోండి. ఉంటానండి. నమస్కారం.